నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanti గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మొన్న ఒక వీడియో చూసాను అక్క, అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీని ఎలా తీసేయాలి అని చెప్పి. ఆ వీడియో అసలు చాలా బాధాకరమైనటువంటి వీడియో. దాని కింద వచ్చినటువంటి కమెంట్స్ నిజంగా నాకు వచ్చిన థాట్ ఏది, ఎవరైతే కావాలి కావాలి అని పరితపిస్తుంటారో వారికి ఇవ్వడు ఈ జగన్నాటక సూత్రధారి అయినటువంటి విష్ణువు. ఎవరికైతే వద్దు అనుకుంటే ముట్టుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చేలాగా వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తూ ఉంటుంది. వాళ్ళు హింసిస్తూ ఉంటారు ఆ గుడ్డుని. ఎవరైతే కావాలి కావాలి కావాలని ఉయ్యాలలు కడుతూ, కొన్ని కొన్ని గుళ్ళల్లో మనం నరసింహస్వామి గుళ్ళో కూడా చూసాం కదా, ఎన్నెన్ని ఉయ్యాలలు కడుతూ ఎంతెంత పరితపిస్తూ ఉంటారు.
అవును.
ఏంటక్క ఈ మాయ అసలు? కావాలి అనుకున్న వాడికి ఇవ్వకపోవటం ఏమిటి, వద్దు అనుకునే వాడికి ఇవ్వటం ఏమిటి? అంటే వీళ్ళ పాపాన్ని అలా బాధ రూపంలో పరిపక్వం చేస్తున్నాడు, వాళ్ళ చేత కొత్త పాపాన్ని చేయిస్తున్నాడా ఈశ్వరుడు అని అనిపించింది. అది చూసిన తర్వాత కొన్ని కమెంట్స్ వచ్చాయి మన ఛానల్లోనే, ప్రెగ్నెన్సీ రావాలంటే ఏం చెయ్యాలి అని. అబ్బా ఏంట్రా ఇది అసలు అని అనిపిస్తుంది. ఎట్లా అక్క ప్రెగ్నెన్సీ కోసం ఏం చేయొచ్చు అసలు దీని గురించి ఒకసారి?
ప్రెగ్నెన్సీ కోసం తప్పకుండా చెప్తాను. అయితే ఎవరైతే పరితపిస్తున్నారు అని అంటున్నారో, భగవంతుడు మన అంటే ఏవైనా కూడా మన జాతక దోషాలున్నా కూడా, జాతకంలో ఏ గ్రహ దోషాలున్నా కూడా ఒక్కొక్కసారి మీకు పిల్లలు పుట్టరు అన్న వాళ్ళని కూడా ఎంతో చక్కగా వాళ్ళని అంటే ఏ పూజ చేసుకుంటే వాళ్ళకి పిల్లలు కలుగుతారో అనేది వాళ్ళ స్ఫురణకి కలిగించో, ఎవరి చేతన్నా చెప్పించో, ఇట్లా లేకపోతే ఇట్లా మాధ్యమం ద్వారా తెలియపరచో, ఆ పూజ ఆయనంతట ఆయన చేయించుకొని వాళ్ళకి పిల్లల్ని ఇచ్చిన వాళ్ళు ఇది కూడా చాలా మందిని నేను చూశాను పద్మిని.
అవును,
అయితే ఎందుకు ఇవ్వడు అని అంటే గనక ఎక్కడైనా దోషం ఉంటే అది తీసేస్తాడు ఖచ్చితంగా అని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆయన ఇవ్వాలనే వెయిట్ చేస్తారు. మన కర్మ పరిపక్వం అవ్వాలి.
అవ్వాలి.
ఆ కర్మ పరిపక్వం అవుతే తప్పకుండా మనకి ఎటువంటి పరిస్థితుల్లోనూ భగవంతుడు ఇస్తాడు అనేది నా గట్టి నమ్మకం.
కానీ ఆడది తట్టుకోలేదు కదక్క, లేట్ అవుతూ ఉంటే ఈ సూటిపోటి మాటలు ఒకటి, తల్లి అవ్వాలన్న ఇది కానీ ఆ ఫీలింగ్ కానీ తట్టుకోలేదు కదక్క ఆడది.
మీరు తప్పకుండా గోవుకెళ్ళి దండం పెట్టుకోండి. ఎవరైనా పిల్లల కోసం గనక పరితపిస్తూ ఉంటే గోవుకి దగ్గరికి వెళ్ళి అరటిపళ్ళు పెట్టి మీ బాధంతా గోవుకి చెప్పుకోండి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కన్సీవ్ అవుతారు. ఇది నా జీవితంలో కూడా జరిగింది.
అవునా? మీకా?
నాకు పాప మైత్రి పుట్టిన తర్వాత గ్యాప్ వచ్చింది నాకు చాలా. తర్వాత రాలేదు నాకు ప్రెగ్నెన్సీ. 5 ఇయర్స్ న్యాచురల్గానే రాలేదు నాకు.
న్యాచురల్ గానే రాలేదా? అరే
నేను అట్లా మేమేమి అలా వద్దని అనుకోలేదు, రాలేదు. అయితే ఈయనకి బాగా ఉండింది సెకండ్ చైల్డ్ ఉండాలి అని చెప్పి. నాకు కూడా అంటే మైత్రి బాగా అల్లరి చేసేది, అలసిపోయేదాన్ని నేను చాలా.
<laughs>
ఒక్క చోట నుంచునేది కాదు అస్సలు. <chuckles> అదే <laughs> అందుకని నాకు థాట్ రాలేదు, సెకండ్ వాళ్ళు లేరన్న థాట్ రాలేదు.
ఇప్పుడు ఇప్పుడు అంతే.
కానీ ఈయనకు బాగా ఉండేది అన్నమాట. అయితే ఒకరోజు నేను ఏం చేశాను, నా అంతట నాకు అనిపించింది అనమాట, లేదు నేను గోవుకి గ్రాసం అరటిపళ్ళు పెట్టి నేను దండం పెట్టుకొని వస్తాను అని చెప్పి మా అమ్మకి చెప్పి, మా సందు చివరే ఎవరో గోవుని పెంచుకుంటున్నారు ఇంట్లో అప్పుడు, అక్కడికి వెళ్ళి ఆ గోవుకి అరటిపళ్ళు ఇచ్చి ఆ గోవుకి చక్కగా చెవు దగ్గరే నుంచొని దండం పెట్టుకున్నాను అనమాట. నేను కన్సీవ్ అవ్వాలి, ఎవరో ఒకళ్ళు నాకు ఖచ్చితంగా ఒకళ్ళు కలగాలి అని చెప్పి దండం పెట్టుకోవడం.
కలగ
మీరు నమ్ముతారా, నేను డిసెంబర్లో దండం పెట్టుకున్నాను, జనవరి 11వ తారీఖు నేను కన్సీవ్ అయ్యాను <laughs> Within a month.
బ్యూటిఫుల్. విత్తనం
అందుకనే చెప్తున్నా, గోవు దగ్గర వెళ్తే గనక దోషము అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ క్లియర్ చేస్తుంది. ఎందుకంటే 33 కోట్ల దేవతలందరూ కూడా
కొలువై ఉంటారు.
కొలువై ఉన్నారు గోవులో. ఎలాంటి దోషాన్నైనా కూడా అమ్మ తీసేస్తుంది గోమాత.
దాని ఆరాకి అంత పవర్ ఉంది.
పవర్ ఉంటుంది, చాలా పవర్ ఉంటుంది.
రైట్.
అలా దండం పెట్టుకోండి. అయితే ఇలా మరి వాళ్ళు కొంతమంది విచ్ఛిన్నం చేస్తున్నారు కదా, అంటే ఆ పాపానికి మాత్రం ఎటువంటి పరిహారము లేదు, ఎక్కడ పరిహారం చెప్పబడలేదు. అలాంటివి చేస్తే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ అలాంటి చేయడానికి పులుముకోకండి. చేస్తే మాత్రం దానికి ఎంతో మంది ఎన్నో పరిహారాలు ఉన్నాయి. చివరికి నేను మొన్న చాలా ఏళ్ల తర్వాత నేను మీకు చెప్పాను, కుక్కేకి వెళ్తే నాకు రీజన్ దొరికింది, మా కుటుంబ సభ్యులు పెద్దవాళ్ళు చేసిన దానికి నాకు రీజన్ దొరికింది, దానికి పరిహారం ఎలా చేయాలనేది నాకు అర్థమైందని చెప్పాను కదా. సర్ప సంస్కారం చేసైనా సర్పదోషం తొలగింపజేసుకోవచ్చేమో, కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ భ్రూణ హత్యకి మాత్రం పరిహారం లేదు, చెప్పబడలేదు ఎటువంటి పరిస్థితుల్లో. మీరు ఇంకా అసలు బ్రహ్మహత్యా పాపం కంటే కూడా భ్రూణ హత్యా పాపం చాలా విషమ పరిస్థితుల్ని తీసుకొస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
పాతకం
తప్పకుండా మీకు నేనైతే దీనికి ఒక స్విచ్ వర్డ్ ఒకటి చెప్తాను.
ఆ తప్పు చేయొద్దు.
ఎవరైతే ఇప్పుడు కన్సీవ్ అవ్వాలి అనుకుంటున్నారో, ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఐవీఎఫ్స్కి వెళ్ళి కూడా సక్సెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ సిజిల్ వేసుకొని పెట్టుకోండి తప్పకుండా.
ప్రెగ్నెన్సీ రావాలనుకుంటున్నారు,
ఇంకా నేను మీకు స్విచ్ వర్డ్ కూడా చెప్తాను ఎటువంటి పరిస్థితుల్లో.
షూర్. రైట్.
అయితే ఆరాధన అనేది తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కంపల్సరీగా ఉండాలి. పిల్లలు పుట్టాలి అని అంటే గనక మీరు మామూలుగా నేను సైన్స్ స్టూడెంట్ని కాబట్టి చెప్తున్నాను, స్పర్మ్ని గనక మైక్రోస్కోప్లో చూస్తే గనక ఖచ్చితంగా పాము ఆకారంలోనే ఉంటుందన్నమాట, కొలువై ఉంటుంది.
అవునా ఉంటుంది.
కాబట్టి ఆయన అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సర్పానికి ఏమిటయ్యా అంటే గనక కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం గురించి తెలుసుకోండి. ఆయన సర్పరూపంలో ఎందుకు ఉంటాడో కనుక మనకు అర్థమైపోతుంది.
రైట్, దాని గురించి వివరంగా ఇంకొకసారి మాట్లాడుకుందాం.
వివరంగా నేను చెప్తాను. అయితే సర్పము అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని ఖచ్చితంగా అనుకోండి.
రైట్ రైట్.
ఓకే, సిజిల్ అనేది మీకు చెప్తాను.
ఇప్పుడు ఎలా వేసుకోవాలి సిజిల్ అనేది ఒక్కసారి క్లోజ్ లో చూద్దాము. ఎలా వేసుకోవాలి, ఏంటి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఇవన్నీ అన్ని డీటెయిల్స్ ఇప్పుడు మాట్లాడుకుందాం. క్లోజ్ లో చూపించండి.
ఈ రౌండ్ని ఇట్లా తీసుకోండి.
ఎక్కడైతే స్టార్ట్ చేసారో అక్కడికి వచ్చి ఎండ్ అయినప్పుడు మీకు అది తెలుస్తుంది ఇక్కడ ఎండ్ అయింది అని చెప్పి. ఓకే, అప్పుడు ఇలా. ఓకే, తర్వాత ఇలా 3 డాట్స్, తర్వాత కింద నుంచి ఇట్లా వేసి ఇలా యారో. ఓకే, మళ్ళీ ఇంకోసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి.
Right.
ఈ రౌండ్ ఇట్లా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడి నుంచి ఒక రౌండ్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది మనం అక్కడ దాకా వచ్చామని. అక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్ లైన్ వేసుకొని ఈ డాట్స్ ఎట్లయినా పెట్టుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో ఇలా డాట్స్ రావచ్చు. అక్కడి నుంచి మళ్ళీ ఇట్లా స్ట్రైట్ లైన్ అంటే గీత దాటి ఇలా రావాలన్నమాట.
Right.
Okay, ఇది సిజిల్ ఫర్ ప్రెగ్నెన్సీ. దీన్ని మనం ఎప్పుడే ఇలా వేసుకొని ఒక పేపర్ మీద, చిన్న పేపర్ మీద వేసుకొని చక్కగా మీ పర్స్లో పెట్టుకోవచ్చు, మీ తల కింద కూడా పెట్టుకోవచ్చు, పిల్లో కింద కూడా పెట్టుకుంటే మనకి ఆ వైబ్రేషన్ అనేది తప్పకుండా ఇస్తుంది అనేది. మీరు సిజిల్ కూడా మీరు చూస్తే కనుక ఈ రౌండ్గా ఉన్నది మనకి యూట్రస్ అనుకోవచ్చు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ ట్రయాంగిల్ అంటే మాత్రం పిరమిడ్ అనుకోవచ్చు. ట్రయాంగిల్లోనే అమ్మవారి శక్తి నిబడీకృతమై ఉంటుంది కాబట్టి ఆ శక్తిని ఈ యారో ద్వారా మనలోకి పంపిస్తుంది అనమాట ఈ సిజిల్.
రైట్, బ్యూటిఫుల్.
అది
రైట్ అక్క, ఇలా సిజిల్ వేసేసుకున్నామా? అయితే ఇది ఏ కలర్ పెన్ తో ఎలా వేసుకోవాలి ఒక్కసారి?
ఇప్పుడు మనకి బ్లూ కలర్ పెన్ అయినా పర్వాలేదు, పింక్ చాలా ఇంపార్టెంట్. అలానే మీకు గోల్డెన్ కలర్ పెన్స్ వస్తాయి పద్మిని, గోల్డ్ పెన్ కూడా వస్తుంది. ఈ మధ్య మనం వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చేటప్పుడు తీసుకుంటున్నాం గోల్డ్ సిల్వర్.
అవును, షిమ్మర్తో ఉంటుంది.
ఆ గోల్డ్ కలర్ పెన్తో వేసుకున్నా కూడా చాలా మంచిది.
ఓకే, వైట్ కలర్ పేపర్ మీద వేయమంటారా?
ఎందుకంటే ఆ వైట్ కలర్ పేపర్, ఎందుకంటే గురువు అనుగ్రహం కూడా పిల్లలు పుట్టాలంటే ఉండాలి.
ఉండాలి,
సో ఆ పింక్ శుక్రుడు కూడా పిల్లలకి కారకుడే, అంటే పింక్ అయినా కానీ లేకపోతే గోల్డ్ కలర్ పెన్ అయినా కూడా వేసుకోవచ్చు.
ఆఫ్ కోర్స్. రైట్ రైట్, ఒక పేపర్ మీద వేసేసుకుని దాన్ని ఇట్లా అక్క
దాన్ని పేపర్ మీద వేసేసుకొని మీరు దాన్ని ఏం చేస్తారంటే లామినేట్ చేయించుకోండి. లామినేట్ చేస్తే ఏంటంటే ఊరికే కింద పడిపోవడం ఎగిరిపోవడం అలా ఉండదు. దిండు కింద పెట్టుకుంటాం కదా, కింద పడిపోతే మళ్ళీ కొత్తది వేసుకోవాల్సి ఉంటుంది. అలా లామినేట్ చేసేసుకొని చక్కగా 2 పిల్లోస్ కింద పెట్టేసుకోండి.
భార్యాభర్తలు.
భార్యాభర్తలు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ కన్సీవ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే,
అయితే దీంతో పాటు మనం ఒక స్విచ్ వర్డ్ కూడా చెప్పుకున్నాం అనుకో, అది కూడా మనకి చాలా బాగా పనిచేస్తుంది.
షూర్. దానికన్నా ముందు మరి ఇది మా హస్బెండ్ ఇట్లాంటివి నమ్మరండి, నేను వేసుకోవచ్చా వైఫ్స్ అని అడిగే వాళ్ళు ఉండొచ్చు.